ప్రపంచంలో అత్యంత అందమైన దేవాలయాలు ఒక ఆధ్యాత్మిక యాత్ర రెండవ అధ్యాయం. ప్రపంచంలో అత్యంత అందమైన దేవాలయాలు మానవ కళా నైపుణ్యం, భక్తి, ఆధ్యాత్మికతకు ప్రతీకలుగా నిలుస్తాయి. ఈ ఆలయాలు ప్రతి ఒక్కటి ప్రత్యేకమైన నిర్మాణ శైలితో, ఆధ్యాత్మిక సందేశంతో మనసును మంత్రముగ్ధం చేస్తాయి. వాటి సందర్శన ఒక ఆత్మీయ యాత్రగా మారుతుంది. ముప్పై ఒకటి స్వర్ణ మందిరం, హర్మందిర్ సాహిబ్, అమృత్సర్, పంజాబ్. సిక్కు మతానికి పవిత్రమైన ఈ ఆలయం స్వర్ణాలతో ఆకర్షించే భవన శైలితో ప్రసిద్ధి చెందింది. ఇది ప్రతి మతానికి స్వాగతమిచ్చే శాంతి కేంద్రంగా నిలుస్తుంది. ముప్పై రెండు మీనాక్షి అమ్మన్ దేవస్థానం, మదురై, తమిళనాడు. మీనాక్షి అమ్మవారికి అంకితమైన ఈ ఆలయం ద్రావిడ శైలిలో అత్యద్భుతంగా నిర్మించబడింది. అమ్మవారి అద్భుత విగ్రహంతో, సుందర గోపురాలతో ప్రఖ్యాతి పొందింది. ఇది శిల్పకళకు ప్రసిద్ధి చెందింది. ముప్పై మూడు వెంకటేశ్వర స్వామి దేవస్థానం, తిరుమల, ఆంధ్రప్రదేశ్. తిరుమలలోని ఈ ఆలయం వెంకటేశ్వర స్వామికి అంకితం, ప్రపంచంలో అత్యధికంగా దర్శించబడే హిందూ పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ముప్పై నాలుగు బృహదీశ్వర ఆలయం, తంజావూర్, తమిళనాడు. రాజారాజ చోళుల కాలంలో నిర్మించబడిన ఈ ఆలయం శైవ సంప్రదాయ గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది. ఇది యునెస్కో వారసత్వ స్థలంగా గుర్తింపు పొందింది. ముప్పై ఐదు మహాబోధి ఆలయం, బోధ్గయ, బీహార్. బుద్ధుడు జ్ఞానోదయం పొందిన స్థలంగా ఈ ఆలయం బౌద్ధులకు అత్యంత పవిత్రమైన స్థలంగా భావించబడుతుంది. ఇది యునెస్కో వారసత్వ ప్రదేశం. ముప్పై ఆరు అక్షరధామ్ ఆలయం, ఢిల్లీ. అక్షర్ధామ్ ఆలయం ఆధ్యాత్మికత, ఆర్కిటెక్చర్, సాంస్కృతిక ప్రదర్శనల సమ్మిళితంగా ఈ ఆలయం సందర్శకులను ఆకట్టుకుంటుంది. ఇది శిల్పాలు మరియు ప్రదర్శనలతో ఆకట్టుకుంటుంది. ముప్పై ఏడు అంకోర్ what, Cambodia. ప్రపంచంలోని అతిపెద్ద హిందూ దేవాలయ సముదాయంగా అంకోర్ what ప్రసిద్ధి చెందింది. ఇది మొదట విష్ణువుకి అంకితం చేయబడింది మరియు హిందూ, బౌద్ధ సంప్రదాయాలను కలిపి ఉంది. ముప్పై ఎనిమిది స్వామినారాయణ అక్షరధామ్, న్యూజెర్సీ, అమెరికా. అమెరికాలో నిర్మితమైన ఈ ఆలయం భారత సాంస్కృతిక, ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రదర్శించేటటువంటి చక్కటి మూర్తుల కలయిక ఈ స్వామినారాయణ అక్షరధామ్. ముప్పై తొమ్మిది శ్రీ రంగనాథస్వామి ఆలయం, శ్రీరంగం, తమిళనాడు. దక్షిణ భారతంలో అతిపెద్ద విష్ణు ఆలయంగా శ్రీరంగం ప్రఖ్యాతి గడించింది. ఇది విశిష్టమైన గోపురాలు మరియు వైష్ణవ సంప్రదాయానికి ప్రసిద్ధి.
నలభై. ప్రంబనాన్ ఆలయ సముదాయం, ఇండోనేషియా. ఇండోనేషియాలోని హిందూ ఆలయాల్లో అతి పురాతనమైనది. శివ, విష్ణు, బ్రహ్మలకు అంకితమైన ప్రత్యేక నిర్మాణ శైలి కలిగి ఉంది. ఇది యునెస్కో వారసత్వ ప్రదేశం. నలభై ఒకటి. దక్షిణేశ్వరి కాళీ ఆలయం, కోల్కతా, పశ్చిమ బెంగాల్. రామకృష్ణ పరమహంస జీవితం మరియు ఆధ్యాత్మికతకు సాక్ష్యంగా నిలిచిన ఈ ఆలయం మాతృశక్తిని ప్రధానంగా ఆరాధిస్తుంది. ఇది ప్రముఖ పుణ్యక్షేత్రం. నలభై రెండు. బోరోబుదూర్ ఆలయం, ఇండోనేషియా. ప్రపంచంలో అతిపెద్ద బౌద్ధ విహారంగా బోరోబుదూర్ ప్రసిద్ధి చెందింది. ఇది ఇండోనేషియాలో ఉంది. దీని స్తూపాలు మరియు ఆధ్యాత్మిక శిల్పకళకు పేరు పొందింది. నలభై మూడు. Heaven Temple, Beijing, China. చైనాలోని రాజవంశపు సామ్రాజ్య పూజా కేంద్రంగా నిర్మించబడిన ఈ ఆలయం చైనీస్ సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. చైనీస్ చక్రవర్తులు మంచి పంటల కోసం ప్రార్థనలు చేసే స్థలంగా ఇది ప్రసిద్ధి. నలభై నాలుగు. స్వేదగాన్ పగోడా, యాంగాన్, మయన్మార్. ఈ బంగారు బౌద్ధ పగోడా, ఇది మయన్మార్ దేశానికి చెందిన అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఇది బుద్ధుని అవశేషాలను కలిగి ఉందని నమ్ముతారు. నలభై ఐదు. అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం, ఆంధ్రప్రదేశ్. శ్రీ సత్యనారాయణ స్వామికి అంకితమైన ఈ ఆలయం కళింగ శైలిలో నిర్మించబడింది. కోనసీమ ప్రాంతానికి ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంది. ఇక్కడ సత్యనారాయణ వ్రతాలు విశేషంగా జరుగుతాయి. నలభై ఆరు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, సింహాచలం, ఆంధ్రప్రదేశ్. విశాఖపట్నం సమీపంలో సముద్ర మట్టానికి మూడు వందలు మీటర్ల ఎత్తులో, కొండ శ్రేణిలో లక్ష్మీ నరసింహస్వామి వరాహ రూపంలో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఇది శైవ, వైష్ణవ సంప్రదాయాల సమ్మేళనం. నలభై ఏడు. భద్రాచలం రామాలయం, తెలంగాణ. శ్రీరాముని చరిత్రకు సంబంధించిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఈ ఆలయం భక్త రామదాసు రచనలు ద్వారా ప్రసిద్ధి చెందింది. ఇది గోదావరి నది ఒడ్డున ఉండి, రామభక్తులకు ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. నలభై ఎనిమిది. అయోధ్య రామ మందిరం, ఉత్తరప్రదేశ్. అయోధ్యలో శ్రీరామ జన్మభూమిగా పరిగణించబడే హిందూ దేవాలయం. ఈ ఆలయం హిందువులకు అత్యంత పవిత్రమైన స్థలం. భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలుస్తోంది. నలభై తొమ్మిది. పారో టక్సాంగ్ టైగర్స్ నెస్ట్ మఠం, భూటాన్. పర్వత శ్రేణుల మధ్య వెలసిన ఈ బౌద్ధ మఠం భౌతికంగా సాహసోపేతంగా ఉండి, ఆధ్యాత్మికతకు శాంతిని అందిస్తుంది. ఇది బౌద్ధ ధ్యానం, ప్రకృతి సౌందర్యానికి నిలయంగా నిలుస్తుంది.
యాభై. Wat Rong Khun White Temple, Chiang Rai, Thailand. Wat Rong Khun లేదా వైట్ టెంపుల్ థాయిలాండ్లోని ఆధునిక బౌద్ధ ఆలయం. తెల్లటి రంగులో మెరిసే ఈ ఆలయం ఆధునిక కళ, బౌద్ధ తత్వం కలయికగా రూపుదిద్దుకున్న అరుదైన నిర్మాణం. యాభై ఒకటి. పద్మనాభస్వామి ఆలయం, తిరువనంతపురం, కేరళ. ఈ ఆలయం మహావిష్ణువు యొక్క పద్మనాభ రూపంలో విరాజిల్లే క్షేత్రంగా ప్రసిద్ధి. దక్షిణ భారతంలో అత్యంత సంపన్నమైన దేవాలయంగా గుర్తింపు పొందింది. యాభై రెండు. శ్రీకృష్ణ దేవాలయం, మధుర, ఉత్తరప్రదేశ్. మధుర శ్రీకృష్ణ జన్మస్థలంగా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడి దేవస్థానం భగవాన్ కృష్ణుడి బాల్యచరిత్రకు అంకితమై భక్తులకు అత్యంత పవిత్రమైన క్షేత్రంగా నిలుస్తోంది. యాభై మూడు. అయ్యప్ప స్వామి ఆలయం, శబరిమల, కేరళ. శబరిమల అరణ్యంలో వెలసిన అయ్యప్ప ఆలయం కఠిన నియమ నిష్టలతో జరిపే యాత్రకు ప్రసిద్ధి. లక్షలాది భక్తులు ప్రతి సంవత్సరం దీక్షతో దర్శనానికి వస్తారు. యాభై నాలుగు. షిరిడి సాయిబాబా ఆలయం, షిరిడి, మహారాష్ట్ర. సమదృష్టి, ప్రేమ, సేవాతత్వాలకి ప్రతీకగా సాయిబాబా ఆలయం నిలుస్తుంది. హిందూ, ముస్లిం భక్తులను సమానంగా ఆకర్షించే ఏకత్వ క్షేత్రం. Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.